హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏంటా ఈ హడావిడి అనుకుంటున్నారా? ఏం లేదండి, మా తమ్ముడికి పాప పుట్టిందండి. తనకి పేరు పెట్టడం అనమాట ఈరోజు, అదే నామకరణం అండి. దానికి ఇలా మా సైడ్ ఎలా చేస్తారు, మా సైడ్ ఎలా చేస్తారంటే ముందుగా అమ్మాయి పెళ్లి రోజు ఏ చీర అయితే కట్టుకుంటుందో ఆ పెళ్లి చీరని ఇలా ఉయ్యాలు చేస్తారండి. ఇలా అందరూ ఒక ఐదుగురు ముత్తైదువులందరూ ఇలా ఉయ్యాలు చేస్తారు. ఇలా ఆ చీరతో ఉయ్యాలు కడతారండి. ముందుగా కట్టిన తర్వాత దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ముందుగా మనం పూర్వం నూరుకునేవారం కదండి సన్నికళ్ళని, ఆ సన్ని తాలూకా రాయిని తీసుకొని ముందుగా ఉయ్యాల్లో వేస్తారు. ఇలా ఉయ్యాలని ఊపుతూ దేవుడి పాటలు పాడుతారండి. అవి పాడాక ఈ రాయిని తీసి మళ్ళీ అలా ఊపిన తర్వాత రాయిని తీసి పాపని ఈలోగా మంచిగా రెడీ చేసి పాపకి కొత్త బట్టలండి వేస్తారు. అది నానమ్మ తాతయ్య తెచ్చిన బట్టలు వేసి ఉయ్యాల్లో వేస్తారండి. ఉయ్యాల్లో వేసి మళ్ళీ దేవుడి పాటలు పాడుతారు. అలా మూడు సార్లు రాయిని పాపని తీసి వేసి పాడుతూ ఉంటారండి. తర్వాత ఏమో పాపకి నక్షత్రం బట్టి పేరు పంతులు గారు లాతోని అక్షరం ఇచ్చారండి. పాప పేరేమో లియాన్సిక. ఆ పేరేమో మా తమ్ముడు మరదలు సెలక్షన్ చేశారండి. అది పెట్టే ముందు పెద్దల పేర్లన్నీ ముందు చెవిలో చెప్పాలటండి. అలా మా నాన్న మా అమ్మ ముందు చెప్పారనమాట. తర్వాత మా మరదలు మా తమ్ముడు పాప చెవిలో పెద్దల పేర్లు ముందు చెప్పి తను సెలక్షన్ చేశారు కదా మా తమ్ముడు మరదలు, ఆ పేరు చెవిలో చెప్పారండి. తర్వాత ఏమో మనం మేనత్తలు, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య ఎవరు తెచ్చిన కానుకలన్నీ అందరూ అలాగా పాపకి పెట్టాలండి. అలా పాపకేమో మా అమ్మ నాన్న గాజులు చేయించారండి పాపకి. తర్వాత ఏమో చెల్లేమో చెల్లేమొంచి తనకి దిష్టికి తగలకుండా ఒక మెడలో గోల్డ్ బిళ్ళ చేయించిందండి, ఆంజనేయ స్వామి బిళ్ళ. తర్వాత ఏమో మొలతాడు తీసుకుందండి. తర్వాత ఏమో పట్టీలు కూడా తీసుకుందండి. నేనేమో చెవిలీలు తీసుకున్నాండి పాపకి. అమ్మమ్మ తాతయ్య ఏమో మొలతాడు, ఇంకా పాపకేమో సిగ్గుబిల్లండి, పట్టీలండి. ఇవన్నీ కలిపి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య చేయించారండి. ఇలా అందరూ ఎవరి కానుకలు వాళ్ళు తెచ్చి ఇచ్చారనమాట పాపకి. ఇగోండి నాన్న వాళ్ళు తెచ్చిన గాజులు మేము తొడిగామన్నమాట. అందరూ జోకులు వేసారనమాట, మా గాజులు మీరు మేనత్తలు ధరించేస్తానరా, మీరు చేయించకన్నా. మా పిన్నిలు అందరూ వచ్చారు కదండి, వాళ్ళేమో మా డబ్బులతో చేయించినవి మీరేమో సోకు చేస్తారా అని అందరూ కామెడీగా అందరూ నవ్వుకున్నామండి.
అలా అయిపోయిన తర్వాత పాపకి ఎవరు తెచ్చిన కానుకలు వాళ్ళు ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత ఏమో పాపకి హారతి ఇవ్వాలండి. అలా హారతి ఇచ్చాక కొద్దిసేపు ఇలా పాపకి ఇద్దరు మేనత్తలు హారతి ఇవ్వాలన్నమాట. ఇప్పుడు కూడా హారతి ఇచ్చే పళ్ళెంలో ఆడపిల్లలకేమో కట్నం వేయాలన్నమాట. మా తమ్ముడేమో అక్క పెళ్ళి నుంచి స్టార్ట్ చేశారు అక్క, ఇప్పటి వరకు అక్క ఈ కానుకలు మీకు ఇవ్వాలి అని కామెడీగా అన్నాడు అనమాట. ఇలా అనేసరికి అందరూ నవ్వుకున్నామండి. తర్వాత తమ్ముడేమో హారతి పళ్ళెంలో ఇద్దరు చీరలు తీసుకుండక్క అని డబ్బులు వేసాడండి. పాప ఇంత జరిగినానండి మీరు నమ్మరు, ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అండి పాప కనీసం ఏడలేదండి. అందరూ ఆశ్చర్యపోయారు అనమాట. ఏటండి ఎవరైనా ఇలా ఉండరు, ప ఫస్టే గోల గోల చేసేస్తారు, ఈ పాప ఏమో ఎంత కాముగా ఉంది అని అందరూ ఆశ్చర్యంగా నవ్వుకున్నామండి. అలా జరిగిందండి. మీరు ఎలా చేస్తారో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరూ అభిమానం ఆశీర్వాదం మా పాపపై ఉండేటట్టు అందరూ దీవించండి ఫ్రెండ్స్. మీకు జోక్ చెప్పాలి. ఈ పా పాప పేరైతే మా మరదలు మా తమ్ముడైతే సెలక్షన్ చేశారు కదా, లియాన్సిక. ఇక్కడ కామెడీ ఏంటంటే మా అమ్మగారికి ఆ పేరు పలకడం రావట్లేదండి. మా అమ్మ ఏమో ఏవో నాకు ఈ పేరైతే రాదు, నేను మీ నానమ్మ పేరు పెట్టి పిలుస్తాను అని అందండి. అందరూ నవ్వుకున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇదండి మా తమ్ముడు వాళ్ళ పాప ఫంక్షను, పేరు పెట్టడం, అదే నామకరణం అంటారు కదా ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో మా సైడ్ అయితే ఎలా చేస్తాము ఫ్రెండ్స్. మా పాపని ఆశీర్వదించండి. పేరు ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Bye friends, bye bye.